Atmakur మండల జేఏసీ తరఫున సూర్యాపేట జిల్లా కేంద్రం అయిన తర్వాత సూర్యాపేట నుండి దంతాలపల్లి వెళ్లే ప్రధాన రహదారి ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రం అయిన తర్వాత వేల మంది ప్రజలు సూర్యాపేట జిల్లా కేంద్రానికి రాకపోకలు చేస్తుంటారు. ఎందుకంటే ప్రధానంగా సూర్యాపేట బిజినెస్ హబ్గా ఏర్పడిన తర్వాత ఇక్కడ చాలామంది ప్రయాణాలు చేస్తుంటారు ఊర్లలో నుంచి వాళ్ళకి కావాల్సిన నిత్యం వాళ్ళ అవసరాల కొరకు. ఎందుకంటే ఈ ప్రధాన రహదారి 10 సంవత్సరాల నుంచి అనేక గుంతలు ఏర్పడి ఎంతోమంది ప్రమాదాల బారిన పడి వాళ్ళ కుటుంబాలకు ఎంతోమంది దూరమైనారు. అయినా కానీ ఈరోజు ప్రభుత్వం చేయాల్సిన పనికి కూడా వాళ్ళు కనీసం గుంటలను కనీస బాధ్యతగా ఎరిగి గుంటలను కూడా పూడ్చలేదు. ఎంతోమంది రోజుకు ఒక ప్రమాదం జరుగుతున్నా కానీ ప్రభుత్వం ఎన్నిసార్లు దృష్టికి తీసుకెళ్ళినా కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. కావున ఇకనైనా Atmakur(S) మండల జేఏసీ తరఫున మేము ఈరోజు పాదయాత్ర చేపట్టినాం. ఇకనైనా ప్రభుత్వానికి కనువిప్పు కలిగి వెంటనే ఈ గుంటలకు మరమ్మతులు చేసి నూతన రోడ్డును కూడా శాంక్షన్ చేసి 4 లైన్ల రోడ్డుగా విస్తరించాలని కోరుతున్నాం మండల జేఏసీ తరఫున.